Welcome back to my channel Masth Fashion Guru అండి. ఆల్రెడీ ఒక వీడియోనైతే చించి చించి చాట చేసేసారు. ఇంకొక వీడియో ఇస్తున్నానండి మీకోసం. ఇంకా ఎవరైనా ఆ వీడియోలో కొనుక్కోని వాళ్ళు ఇంకా కొద్ది కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా క్లియరెన్స్ సేల్, మొత్తం షాప్ క్లీన్ స్వీప్ సేల్ అయితే ఇస్తున్నానండి. అన్ని ఒరిజినల్ పైతనీసే. ఈ వీడియోలో మొత్తం పైతనీసేనండి. పైతనీలు అండ్ పటోలాలు ఉంటాయి, టిష్యూలు ఏం లేవు, మొత్తం అయిపోయినాయండి. పైతానీలు పటోలాలు మాత్రమే ఉంది. సో ఇది చూడండి, ప్యూర్ బనారసి సెల్ఫ్ ఇక్తారా డిజైన్. ఈ సారీ అసలు లైవ్లో డ్రాప్ చేసి చూపించానండి, కానీ దాదాపుగా ఈ ఈ ఒక్క పీసు పది పీసులు వచ్చినాయి, అట్లా క్వాంటిటీ వచ్చిందండి ఈ స్టాక్ అయితే. ఒక్కొక్కసారి అయితే నలభై చీరలు యాభై చీరలు కూడా వచ్చినాయి, అవి కూడా తగ్గించి ఇచ్చేసాము. సూపర్ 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 ఐటమ్ అండి, ఎంత బాగుందో చూడండి శారీ అయితే. ప్యూర్ బనారసి పైతని విత్ పటోలా అండి, ఒరిజినల్ పీసెస్ మేడం. ఇప్పుడు నేను అమ్ముతుంది ఇవన్నీ రెండు వేల ఎనిమిది వందల రూపాయల ఖరీదులు ఈచ్ శారీ కూడాను. శారీ బ్యాక్ సైడ్ వీవింగ్ అయితే ఇలా వస్తుంది. ఒక్క చీరలో కూడా మిస్టేక్ కానీ మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ శారీ కానీ ఏది ఉండదు, అన్ని ఫ్రెష్ మిక్స్ లాట్. మేము కొనింది మొత్తం లాటు. ఇంకెక్కడన్నా ఏదైనా వస్తే అడ్జస్ట్ అవ్వండి అండి. పర్టికులర్గా కొంతమంది భూతద్దంతో వెతికే కస్టమర్లు ఉంటారండి, ఒకళ్ళిద్దరు. సో వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నాము. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీ లేదు, ఆర్డర్ క్యాన్సిలేషన్ లేదు. రెండు వేల ఐదు వందలు, two thousand five hundred with free shipping అండి. ఎవరికి కావాలో వాళ్ళు తీసేసుకోండి, ఇంకా లేవు, మొత్తం అయిపోయిందండి. ఈ వీడియోతో పైతానీలు పటోలాలు, this is the last and final video of Paithanis అండి. ప్యూర్ పైతనీస్, ప్యూర్ ఒరిజినల్ పైతనీస్. ఒక్కో చీర రీటైల్ ప్రైస్ నేను చెప్తుంది. మేము ఛానల్ పెట్టక ముందు ఇవే శారీస్ పదిహేను వేలు అమ్మారు షోరూమ్స్ వాళ్ళు, అందరూ పదిహేను వేలు అమ్మారు. తర్వాత మేము యూట్యూబ్ ఛానల్ వచ్చి ఐటమ్ బయటికి తీసుకొచ్చాక ఎనిమిది వేలకి తీసుకొచ్చారు. ఇప్పుడు ఐదు వేలకి ఆరు వేలకి అమ్ముతున్నారండి. ఏ ఒక్క చీర కూడా ఎనిమిది వేల రూపాయలు తక్కువ ఏ చీర లేదు. ప్యూర్ పటోలా ఈ శారీ చూడండి, original Paithani border, original Paithani, original Patola అండి. Green colour combination, fancy sari అండి, చాలా చాలా బాగుంటుంది. హై ఎండ్ శారీస్. ఇది కూడా అంతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, రెండు వేల ఐదు వందలు ఫ్రీ ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ అండి, లోటస్ ఫ్లవర్ డిజైన్ తో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా ఓవరాల్ గా ఈ విధంగా పటోలా, రెండు వేల ఐదు వందలు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. నచ్చితే వెంటనే తీసేసుకోవడమే అండి. ఫోల్డింగ్లు కూడా ఓపెన్ చేయలే ఈ చీర అయితే. ఇక్కడ నుంచి చూపించే చీరలు ఫోల్డింగ్స్ కూడా ఓపెన్ చేయలే. ఈ ఇదైతే మాత్రం నేను రెండు వేల చీర చూపించినప్పుడు ఏ ఒక్క వీడియోలోనూ ఈ శారీ అయితే నేను డిస్ప్లే కూడా చేయలే కనీసం. సో శారీ అయితే yellow colour, pure original Patola అండి. మొత్తం శారీ కూడా డీప్ గా చూసుకోండి. లైట్ వెయిట్ మేడం, బరువులు వస్తాయా అంటారు, అస్సలు లేనే లేదండి. కంప్లీట్ లైట్ వెయిట్, చాలా బాగుందండి శారీ అయితే మాత్రం, ఎక్స్ట్రాడినరీ ఉంది ఈ శారీ మాత్రం, సూపర్ ఉందండి. బ్రైడల్స్, పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఉన్న వాళ్ళు తీసుకొని పెట్టుకోండి. ఇంకా మా ఛానల్ దగ్గర అయితే మీరు ఈ ఐటమ్ చూడరు. మేము ఒకసారి లాస్ట్కి అమ్మేసిన తర్వాత ఆ ఐటమ్ మేము పట్టుకోము, ఓకేనా అండి. సో కాబట్టి కొనుక్కోగలిగిన వాళ్ళందరూ ఇప్పుడే కొనేసుకొని పెట్టుకోండి. ఈ ఐటమ్ మా దగ్గర అయితే రాదు, ఇంకా మేము తీసుకురాలేము.
ప్రైజెస్ లాస్కి అమ్మలేము ఎవ్రీ టైం కూడా, దయచేసి మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి. టూ ఫైవ్ టూ ఫైవ్కే ఇచ్చేస్తున్నాను. యా నెక్స్ట్ పీస్ అండి, Rama colour with temple Gadwal border and also with patola patola pallu. Sari మొత్తం సేమ్ ఒరిజినల్ గద్వాల్ శారీ అండి. రామా కలరు, కాంట్రాస్ట్ పింక్ అండి, రెడ్ కాదు, రెడ్ లాగా పడిద్ది కెమెరాకి, కానీ పింక్ కలర్ శారీ. ఈ శారీని ఎంత మంది పర్చేస్ చేసుకున్నారు అనండి, అంత బ్యూటిఫుల్ ఆఫ్ శారీ అనమాట. All over sari and blouse patola blouse రెండు వేల ఐదు వందలు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నానండి. ఏదైనా తీసుకోండి. ఇది ఇదైతే టూ ఫైవ్ సింగిల్ పీసే ఉంది. ఫాస్ట్గా నచ్చింది నచ్చినట్టు బుకింగ్ అయితే చేసేసుకోండి మేడం గారు. శారీస్ అయితే చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ వచ్చింది అండి. రెండు వేల ఐదు వందలు పండగే పండగ, డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్ అండి. ఏం పర్వాలేదు, మాకు మహా అయితే ఒక వంద రెండు వందల చీరలు మేము అమ్ముతామేమో. దాదాపుగా ఈ శారీస్ అన్నీ కూడా మేము రెండు వేల చీర పైనే సేల్ చేశాను. యా నెక్స్ట్ పీస్ అండి, yellow colour combination, flower design అయితే వస్తుంది మనకి. ఇది ప్యూర్ బనారసి ఇక్తారా పట్టు అండి. ఓకే, ఇక్తారా పట్టు శారీ, అడ్డగీతలు వచ్చినాయి, దానిలో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. యానిమల్ ప్రింట్స్ ఏమీ లేవు, చక్కగా తీసేసుకోండి. అందరూ ముస్లిమ్స్ కూడా తీసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీ అండి, ఇక్తారా పట్టు. ఇక్కడ నుంచి మీరు ఏది తీసుకున్నా రెండు వేల మూడు వందలే, ఏది తీసుకున్నా సరే రెండు వేల మూడు వందలే. So two thousand three hundred madam, ఖచ్చితంగా తీసుకోండి ఐటమ్. రెండు వేల మూడు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. వెంటనే బుకింగ్ అయితే ఇచ్చేసేయండి. ఇది చూసారా, ప్యూర్ పైతనీస్, మీకు ఎక్కడ తెలిసిద్దో చూడండి. ఇదిగోండి బార్డర్ చూపించరా, నేను ఆల్రెడీ లైవ్లో కూడా చెప్పాను, ఇది ప్యూర్ పైతని టిష్యూ బార్డర్ అండి. ఒరిజినల్ వస్తుంది, మునియా బార్డర్ వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ షైనింగ్ అది చూసుకోండి. కథానికైతే ఇలా రాదండి, ఆ క్వాలిటీ వేరు, ఆ బార్డర్ వేరు, ఈ క్వాలిటీ వేరు, ఈ బార్డర్ వేరండి అని. కథాన్లు నాలుగు వేల ఐదు వేల రేంజ్లో చేస్తారు, ఇవి పదివేల రేంజ్లో చేసేవి. వాటికి వీటికి తేడా ఉండదండి, ఐదు వేలు డిఫరెన్స్ అంటే మామూలు విషయం కాదు. సో అదండి, ఇది శారీ మొత్తం కూడా half white cream colour sari. మీరు తలంబ్రాల శారీస్ కింద కూడా తీసుకోవచ్చు, మన దగ్గర అయితే మాత్రం డౌట్ ఏం లేదు. జెన్యూన్గా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చీర పంపిస్తాము. శారీ మాత్రం ఇది మేడం. ఈ చీరలు అన్నీ తీసుకోండి అండి, బ్రహ్మాండంగా ఉంటాయి అసలు. మీరు ఇంకా వేరే దాని గురించి ఆలోచించాల్సిన పండగే లేదు. ఈ సంవత్సరంలో ఏమైనా ఫెస్టివల్స్ వచ్చినా ఏమొచ్చినా కూడా తీసుకోవచ్చు. రెండు వేల మూడు వందలు విన్నారా ప్రైజు, టూ థౌజండ్ త్రీ హండ్రెడే, రెండు వేల మూడు వందలకే ఇచ్చేస్తున్నానండి. Two thousand three hundred free shipping, A P, Telangana, Chennai, Bengaluru అందరికీ కూడా. ఇక other states will charge shipping extra అండి. Next sari madam, dark mango green, pure Paithanis. మీరు కల్లా కూడా ఊహించరండి, అలాంటి ప్రైస్ ఇచ్చాను మేడం నేనైతే కనుక. బ్లౌజ్ రన్నింగ్ అండి, బ్లౌజ్ పీస్ ఈ మాదిరిగా అయితే వస్తుంది, హ్యాండ్కి ఇలా బార్డర్. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఇదే విధంగా డిజైనింగ్ అయితే వచ్చింది. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. రెండు వేల మూడు వందలు, two thousand three hundred madam with free shipping, రెండు వేల మూడు వందలు. నెక్స్ట్ పీస్ అండి, పటోలా.
రెండు వేల మూడు వందలు ఏ శారీ తీసుకున్నా చూడండి, pure original mustard orange colour Patola sari ఖచ్చితంగా తీసేసుకోండి, ఒక్క పీస్ కూడా మిగలదండి ఈ ఐటమ్స్. ఈ స్టాక్ మళ్ళీ తెప్పించాం మేము. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇదే విధంగా డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా వస్తుంది. రెండు వేల మూడు వందలు ఈ శారీ కాస్ట్ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కే వచ్చేస్తుంది మేడం. నెక్స్ట్ పీస్ అండి, అనదర్ బ్యూటిఫుల్ శారీ. శారీ చూడండి, వావ్ ఎంత బాగుందంటే అంత బాగుందండి శారీ అయితే. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి, ఎక్సలెంట్ పటోలా రెండు వేల మూడు వందలు. మీరు ఏ శారీ తీసుకున్న బ్రైడల్ లెహెంగా ఎనీథింగ్ మీరు డిజైన్ చేసుకోవచ్చు. బ్లౌజ్ చూడండి, అసలు పెద్ద బ్లౌజు, మీటర్ బ్లౌజులు, బోర్డరు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. రెండు వేల మూడు వందలు, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి. శారీ కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ ఇస్తాం. ఇచ్చోండి పైతనీస్లో లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ అండి. ప్యూర్ పైతనీస్లో మునియా బార్డర్ తోటి ఎక్సలెంట్ వచ్చింది మేడం. మిడిల్ ప్లెయిన్. ఇదే సారీ మీరు ద్వారకాలో కొనుక్కుంటే ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు ఈ బార్డర్. ప్యూర్ పైతనీస్లో last and final of the sari two thousand three hundred madam, రెండు వేల మూడు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి మేడం. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా same combination, blouse full and brocade blouse. రెండు వేల మూడు వందలు అండి, two thousand three hundred only. Next piece madam, half white cream colour sari అండి. రెండు వైపులా డబల్ ఇక్కత్ బార్డర్. ఒక్కసారి ఈ శారీలో బార్డర్ చూడండి, ఎక్కడైనా వచ్చిందా పటోలా బార్డర్కి పైతానీ బార్డర్? బా మామూలుగా లేదు. పైన కూడా ఇచ్చారు చూడండి, పైన కూడా. ఓకే, ఎంత బాగుందనండి శారీ. రెండు వేల మూడు వందలు, two thousand three hundred madam with free shipping అండి. రెండు వేల మూడు వందలు ఫ్రీ షిప్పింగ్. శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్, రన్నింగ్ లో బ్లౌజ్, హ్యాండ్ కి ఇలా బార్డర్. రెండు వేల మూడు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ ఇస్తాము. నెక్స్ట్ పీస్ అండి, another beautiful sari. Next sari చూడండి ఎంత బాగుందో, గ్రాండ్ గా ఉందండి శారీ అయితే. చాలా చాలా గ్రాండ్ ఉంది మేడం శారీ. సూపర్ అంటే సూపర్గా ఉందండి శారీ మొత్తం కూడా ఓవరాల్ గా ఈ విధంగా డిజైన్ వస్తుంది. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. శారీ కాస్ట్ కేవలం రెండు వేల మూడు వందలు. అసలు ఈ శారీ చూడండి మేడం, ఇంతవరకు ఈ ఈ శారీ నేను వీడియోలో కూడా పెట్టలా, అంత బాగుందండి. పటోలా మొత్తం ఆల్ ఓవరు, రెండు వైపులా ఫ్లవర్ బార్డరు, రెండు వైపులా పైతని బార్డరు, మొత్తం లాస్ట్ వరకు చీర లాస్ట్ వరకు వచ్చింది. రెండు వేల మూడు వందలు. సైడ్ శారీకి టాజిల్స్, ఎక్సలెంట్ ఉందండి శారీ అయితే కనుక. సో వీడియో చూసి మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే ఖచ్చితంగా మీ అందరికీ కూడా. చూడండి ఎంత బాగుందో శారీ, రెండు వైపులా బార్డర్, పటోలా, రెండు వేల మూడు వందలు price, two thousand three hundred అండి with free shipping. Next madam Paithanis patolas అండి, పైతనీసు పటోలాసు. వావ్, చాలా చాలా బాగుందండి శారీ అయితే కనుక. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంది. All over sari madam, sari మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ అండి. హైలైట్ ఉంది మేడం పీస్ అయితే కనుక. సూపర్ అంటే సూపర్ ఉందండి. రెండు వేల మూడు వందలు, two thousand three hundred madam. Next sari ఖచ్చితంగా తీసుకోండి ఈ శారీస్ అన్నీ కూడా. చూస్తున్నారు కదా, లోటస్ ఫ్లవర్ డిజైన్ పైతనీలో. ముస్లిమ్స్ కూడా తీసుకోండి మేడం ఈ శారీస్, ఎందుకంటే యానిమల్ ప్రింట్స్ రానివి కావాలి కదా మీకైతే మాత్రం. దొరికేవి ఒకటి రెండు మోడల్సే అండి, వాటిల్లో చూస్ చేసుకొని తీసుకోండి. చూడండి, ఈ శారీస్ మిస్ అవుతే ఇంకా మీ ఇష్టం అండి. మేమైతే కనుక ఇవి రీస్టాకింగ్ చెయ్యము, అమ్మేసాము, మొత్తం స్టాక్ అంతా అయిపోయింది. లాస్ట్ వచ్చిన ఫిఫ్టీ శారీసే మీకే రెండు వీడియోల్లో ఇచ్చాము. నచ్చిన వాళ్ళు కొనుక్కేసుకోండి. మిగిలిపోయిన స్టాక్ మీకే తగ్గించే నేను అమ్మేసేస్తున్నానండి. సో మళ్ళీ రీస్టాకింగ్ అంటే కష్టము. ఎవ్రీ టైము కూడా శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ వస్తుంది. ఇది కనకాంబరం పింక్ అండి, కల్నేత కలరు, మొత్తం శారీ మొత్తం ఇది రెండు వేల మూడు వందలు. ఫోల్డింగ్ కూడా ఓపెన్ చేయలే ఈ saris. Okay, two thousand three hundred అండి. నెక్స్ట్ పీస్ అండి, హాఫ్ వైట్ క్రీమ్ కలరు, మొత్తం అంతా కూడా రెండు వైపులా బార్డరు, శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్తో డిజైన్ వస్తుందండి. ఎక్సలెంట్ ఉంటుంది, చాలా చాలా బాగుంది శారీ. సో బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా వస్తుంది, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే. రెండు వేల మూడు వందలు శారీ కాస్ట్. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. అనదర్ బ్యూటిఫుల్ శారీ మేడం, ఎంత బాగుందో చూడండి శారీ అయితే మాత్రం. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి శారీ అయితే మాత్రం. ఎక్స్ట్రాడినరీగా ఉంది శారీ, సూపర్ డూపర్గా ఉందండి శారీ మాత్రం. చూడండి ఎంత బాగుందో. వావ్ వావ్, పటోలా అండి, పటోలా సూపర్ శారీ మేడం. రెండు వేల ఐదు వందలు, సారీ రెండు వేల మూడు వందలేనండి, two thousand three hundred only. రెండు వేల మూడు వందలకి క్లీన్ స్వీప్ ప్రైస్ అండి, two thousand three hundred. Next piece అండి, అనదర్ గార్జియస్ ఐటమ్. ఈ శారీ చూసారు కదా, మామూలుగా లేదు, చాలా చాలా బాగుంది. Two thousand three hundred madam, రెండు వేల మూడు వందలకి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఈ శారీని నాలుగు వేల ఐదు వందలకి ఎన్ని చీరలు అమ్మానో నేను. ఇది టిష్యూ ఆల్ ఓవర్ పైతిని చూసారా, నాలుగు వేల ఐదు వందలకి ఎన్ని చీరలు అమ్మాను. దగ్గర దగ్గరగా ట్వంటీ ఫైవ్ పీసెస్ దాకా వచ్చింది ఈ ఒక్క పీసు. అట్లా కొన్ని కొన్ని ముప్పై పీసులు, నలభై పీసులు, యాభై పీసులు అట్లా వచ్చినాయి కొన్ని చీరలు. అవి మిగలంగా మీకే ఇస్తున్నా. నెక్స్ట్ పీస్ అండి, ఇది డార్క్ పీచు, వేరియేషన్ చూసుకోండి. Okay, dark peach madam, two thousand three hundred అండి. సో ఈ రేటుకి ఈ మేము పెట్టే శారీస్కి ఏ మాత్రము సంబంధం లేదండి అసలు. అంత బాగుండే కలెక్షన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి శారీ అయితే, ఎక్స్ట్రాడినరీగా ఉంది. రెండు వేల మూడు వందలు.
Two thousand three hundred madam sari cost ఈ విధంగా అయితే వస్తుంది. అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందో శారీ మాత్రం. All over sari, original sari అండి. ఆల్ ఓవర్ కాంబినేషన్ మొత్తం ఇలా వచ్చింది చూడండి. బ్లూ కలర్, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ అండి. Two thousand three hundred only. Last and final piece చామంతి ఎల్లోకి పైథనీ బార్డర్, చామంతి ఎల్లోకి పైథనీ బార్డర్ అండి. రెండు వేల మూడు వందలు, two thousand three hundred madam. మామూలుగా లేదు శారీ అయితే మాత్రం, సూపర్ డూపర్ ఉందండి కలెక్షన్ అయితే మాత్రం. గార్జియస్ అంటే గార్జియస్గా ఉంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది. మీ తరపు నుంచి నాకు చేసేదల్లా కూడా ఈ వీడియోకి ఈ వీడియోలకి ఖచ్చితంగా లైక్ చేయండి మేడం. వీడియోని ఓపెన్ చేసి చూడండి, స్క్రోల్ అవుతుంది వీడియో, అలా చూడడం కన్నా వేస్ట్ అండి. దాని మీద ట్యాప్ చేయండి, ఎలాగో మీకు నెట్ బ్యాలెన్స్ ఖర్చు అయ్యిద్ది. ఓపెన్ చేసి చూస్తే కిందే లైక్, డిస్లైక్, షేరు, సబ్స్క్రైబ్ ఈ ఆప్షన్స్ అన్నీ ఉంటాయి. సో వీడియోకి ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేసి అండ్ సపోర్ట్ చేయండి. క్లీన్ స్వీప్ అయిపోవడం కోసం ఈ వీడియోస్ పెట్టాను, అందుకనే లైక్ మస్ట్ అండ్ should అడుగుతున్నానండి. సో మీరు ఏమన్నా ఫీల్ అవ్వండి, తిట్టుకోండి, ఏమన్నా అనుకోండి, లైక్ చేసి కామెంట్స్ పెట్టండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.